వీడు మనసులో పెట్టుకోవచ్చునే, ఇవే వాళ్ళ నత్తే నాకు పోటీ, ఇదంతా రామాయణం ఎందుకు, ఉన్న హోంశాఖ వాడు దెంగిపోతే, ఉన్న హోంశాఖ దెంగిపోయినాక, ఉన్నత ఆలోచన దెంగిపోయినాక ఎట్లా అని ఆలోచించి మూడు ఆపొచ్చు.
ఇప్పుడు
అరే ఒక్కసారి అది ఓడిచిపోని ఈ లొల్లి ఎప్పటికి ఉండద్దు అనే ఆలోచన వాళ్ళకుంటే చేయనండి. కానీ ఇప్పుడు హోంశాఖ ఈ ఆయన ముఖ్యమంత్రి ఇప్పుడున్న ముఖ్యమంత్రి నడిచింది అనుకో, ఏ శాఖ ఇయ్యడే వానికి ఇయ్యడు. మూడు
మరి కాదు, మీకు ఇక్కడ అర్థమవుతుంది, కోమటిరెడ్డి బ్రదర్స్కు ఇద్దరికి ఇస్తే ఒక కుటుంబంలో రెండు ఇవ్వద్దని ఇది మన రేవంత్ రెడ్డి ఎస్టాబ్లిష్ చేసిన స్టేట్మెంట్, మనకున్న ఇన్ఫర్మేషన్ అన్న, మనకున్న ఇన్ఫర్మేషన్ ఇది.
అంటే అధిష్టాన చెప్పండి,
అయితే మరి ఒకటే కుటుంబంలో నాలుగు ఉండొచ్చు అనేది మాలాంటి వాళ్ళం కొత్తగా రేజ్ చేస్తున్నాం.
మీలాంటి వాళ్ళు కదా.
ఇప్పుడు ఒక కుటుంబం అంటే ఎవరు? అనుముల కుటుంబం, అనుములను ఎనుములను. ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర ఒకటే కుటుంబంలో ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి, హోంశాఖ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి ఇప్పుడు రూల్ పెడితే rule is rule, rule for all ఉండాలి.
ఒకడే.